నల్గొండ జిల్లా గుర్రంపూడ్ మండలం గౌతమ్ group of school annual day celebrations ను ఘనంగా జరుపుకున్నారు. ఇందులో గౌతమ్ group of schools chairman Nimbari Ramesh Reddy, correspondent Sirisha Reddy, principal Kiran Kumar, ఉపాధ్యాయులు రాజశేఖర్ రెడ్డి, యాదగిరి స్వామి, గంగరాజు, ప్రవీణ్, జమీల్, కొప్పుల వెంకటరెడ్డి, ఉమారాణి, శివకుమారి, సిహెచ్ యమున మరియు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా గౌతమ్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నల్గొండ చైర్మన్ ఎన్ రమేష్ రెడ్డి అత్యంత ప్రభావవంతమైన బోధన అభ్యాస పద్ధతులతో కూడిన పాఠశాల బోధనతో కూడిన విభాగంలో జాతీయ స్థాయిలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను జాతీయ పాఠశాల అవార్డును ఢిల్లీలో అందుకోవడం విశేషం. మరోవైపు ఢిల్లీ university vice chancellor doctor Yogesh Singh, S C E R T Delhi professor జాతీయ అవార్డును డాక్టర్ సబిత్రా కోత్వాని ఎన్ రమేష్ రెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా రమేష్ రెడ్డి మాట్లాడుతూ దేశంలోని రెండు వేల ఐదు వందల పాఠశాలలో తమకు మెజారిటీ లభించిందని వివరించారు. ఈ సందర్భంగా ఆయన సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో ఇక ముందు మరింత ఉత్సాహంగా ముందుకు సాగుతామని రమేష్ రెడ్డి తెలియజేశారు.